కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదని మీలో ఎంతమందికి తెలుసు? నాకు తెలుసు, బట్ ఇన్ని రోజులు నమ్మలే, ఈ రోజు అయితే నమ్ముతున్నా. ఎందుకంటే మా ఇంట్లో పెళ్లి సెట్ అయింది ఒకరికి. అది ఎవరికి పెళ్లి సెట్ అయింది ఏంటి అనేది కంప్లీట్ డీటెయిల్స్ లాంగ్ వీడియోలో మీతో ఆల్రెడీ షేర్ చేసేసుకున్నా. చూడని వాళ్ళు ఒక్కసారి వెళ్ళి చూసేసేయండి. మీరు ఈ వీడియోలో చూస్తే అర్థమవుతుంది pasupu function అవుతుంది అని. అదేనండి, కొంతమంది గోధుమ రాయి అంటారు, pasupu kottadum, pasupu danchadum, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో అయితే పిలుస్తారు కదా. సో దానికోసం అయితే నేను ఇంత సింపుల్గా రెడీ అయిపోయినా. యాక్చువల్లీ ఇలా జరుగుతుందని మాకు ముందే తెలియదు, అందుకని నేనైతే హైదరాబాద్ నుంచి ఏ శారీస్ తీసుకొచ్చుకోలేదు. బట్ నేను టీచింగ్ చేస్తున్నప్పుడు కట్టుకున్న శారీస్ అన్నీ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసి, ఈ ఈవెంట్కి ఎల్లో కలర్ శారీ సూట్ అవుతుందని నా వార్డ్రోబ్లో ఉన్న ఎల్లో కలర్ శారీ తీసుకొని ఈ బ్లౌజ్తో అయితే పేరప్ చేసేసిన. నా లుక్ ఎలా ఉందనేది కమెంట్ చేయడం అస్సలకే మర్చిపోవద్దు. లాంగ్ వీడియో చూడని వాళ్ళు ఒక్కసారి వెళ్ళి చూసేసేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel.